అందరికంటే సంతోషంగా ఎవరున్నారు? ఈ ప్రశ్న మనల్ని అప్పుడప్పుడు ఆలోచింపచేస్తూ ఉంటుంది కదా?
అవును, చాలా సహజమైన ప్రశ్న.
ఈరోజు మనం చూస్తున్న కథలో కూడా ఒక కాకి సరిగ్గా ఇదే ప్రశ్నతో బయలుదేరింది.
ఓ.
అడవిలో ఉండే కాకి అది. మొదట్లో తన జీవితంతో బాగానే ఉంది, తృప్తిగానే ఉంది అనుకుంది.
అంటే ఏ పోలికా లేనప్పుడు అంతా బాగానే ఉంటుంది.
అంతేగా. కాని ఒకరోజు అది ఒక హంసను చూసింది. తెల్లగా భలే అందంగా ఉంది.
ఆహా.
వెంటనే తన నలుపు రంగు గుర్తొచ్చింది దానికి. ఇక పోలిక మొదలైంది.
అవును.
అబ్బో, ఈ హంస ఎంత బాగుందో, బహుశా ప్రపంచంలో ఇదేనేమో అత్యంత సంతోషంగా ఉండే పక్షి అని అనుకుంది.
అక్కడితో మొదలైందసలు కదా.
అవును, ఆ అన్వేషణ అక్కడే మొదలైంది. సంతోషం ఎక్కడుందో చూడాలని.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఆ పోలిక మొదలవ్వగానే అంతకు ముందున్న సంతృప్తి ఎలా మాయమైపోయిందో.
నిజమే.
ఇది మన జీవితాల్లో కూడా జరుగుతోంది కదా.
సరే, ఆ కాకి వెళ్లి హంసతో చెప్పింది, నువ్వే చాలా సంతోషంగా ఉన్నావని.
హంసేమంది మరి? హంసంది, నేను అలాగే అనుకున్నాను తెలుసా, కాని ఆ రెండు రంగుల చిలుకను చూసేవరకు మాత్రమే.
అలాగా.
అంటే చూడండి, సంతోషమనేదే మన దగ్గర ఏముంది అనేదానికంటే ఇతరుల దగ్గర ఏముంది అనేదానిపై ఆధారపడిపోతోంది అక్కడ.
అవును అవును. ఇక కాకికి ఆగలేదు, నేరుగా చిలక దగ్గరికి వెళ్ళింది.
మరి చిలుక?
చిలుక కూడా దాదాపు ఇదే చెప్పింది. నాకున్న ఈ రెండు రంగులతో భలే ఆనందంగా ఉన్నానని అనుకున్నా, కాని ఆ నెమలిని చూశాక,
నెమలిని చూశాక
దానికి ఇన్ని రంగులు ఉన్నాయి కదా, దాని ముందు నా రంగులేంటి అనిపించింది.
అంటే ఇప్పుడు కాకి దృష్టి నెమలిమీద పడింది.
అంతే. కాకి ఇప్పుడు నెమల్ని వెతుక్కుంటూ జంతు ప్రదర్శనశాలకు వెళ్ళింది. అక్కడ చూస్తే వందల మంది నెమలి చుట్టూ మూగి ఉన్నారు.
దాని అందాన్ని చూడ్డానికి.
అవును, దాని అందాన్ని పొగుడుతున్నారు. ఇది చూసి కాకికి ఇక డౌటే రాలేదు.
ఏమని?
ఖచ్చితంగా ఈ నెమలే ఈ భూమి మీద అత్యంత సంతోషంగా ఉండే పక్షి ఇదే అని గట్టిగా నమ్మేసింది.
సరే, అందరూ వెళ్ళిపోయాక నెమలి దగ్గరికి వెళ్ళి అడిగిందా?
వెళ్ళింది. కాని ఇక్కడే అసలు ఊహించని విషయం జరిగింది.
ఏంటది?
నెమలి చాలా బాధగా ఉందట.
బాధగానా? ఎందుకు?
అదే చెప్పింది, నేను కూడా చాలా అందంగా ఉన్నాను, అందుకే సంతోషంగా ఉంటానని అనుకున్నాను మొదట్లో. కాని చూడు, నా ఈ అందం వల్లే నన్ను పట్టుకొచ్చి ఈ బోనులో బంధించారు అని చెప్పింది.
ఓ, ఇది ఊహించలేదు.
అవును.
అంతేకాదు, నెమలింకా ఏం చెప్పిందంటే, నేను రోజూ ఈ జూ అంతా గమనిస్తూ ఉంటాను, ఇక్కడ బోనులో లేకుండా స్వేచ్ఛగా తిరిగే పక్షి ఏదైనా ఉందంటే అది నువ్వే, కాకి అనంది.
నిజమే కదా.
అవును, అందుకే ఈ మధ్య నేననుకుంటున్నాను, నేను గనక నీలా కాకినయ్యుంటే ఇలా బోనులో కాకుండా స్వేచ్ఛగా పైకి ఎగరగలనేమో కదా అని నెమలి చెప్పిందట.
అబ్బా!
ఇక్కడ చూడండి, ఎంత విచిత్రమైన పరిస్థితి. బయటకు కనిపించే ఆడంబరం ఒకవైపు, లోపల స్వేచ్ఛ లేకపోవటం ఇంకోవైపు.
ఏది ముఖ్యమంటారు?
అదే ప్రశ్న.
నెమలి మాటలతో కాకికి అలాగే మనకి కూడా ఇప్పుడు అసలు సమస్యేంటో అర్థమవుతుంది.
అవును, స్పష్టంగా.
మనం అనవసరంగా ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. మన దగ్గర లేనిదాని గురించి బాధపడతాం.
మన దగ్గర ఉన్నదాని విలువ తెలియదు.
అంతే. అది స్వేచ్ఛ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దాన్ని గుర్తించం. ఇది ఒక అంతం లేని అసంతృప్తికి దారితీస్తుంది. ఒక విషవలయం లాంటిది.
సరిగ్గా చెప్పారు. దుఃఖం యొక్క విషవలయం అనొచ్చు. ఈ కథ చెప్పే నీతి అదే. పోలికనేది సంతోషాన్ని మన నుంచి దూరం చేస్తుంది.
అవును.
ఇతరుల దగ్గర ఏదో మెరుగ్గా ఉందని అసూయపడే బదులు మన దగ్గరున్న ప్రత్యేకతలు, మన అవకాశాలు, ముఖ్యంగా మన స్వేచ్ఛ, వీటిని గుర్తించి వాటిని ఆస్వాదించడం ముఖ్యం.
కాబట్టి సంతోషంగా ఉండాలంటే ఆ పోలిక అనేదాన్ని వదిలేయాలి. మన దగ్గర ఏముందో దాన్ని ప్రేమించాలి, దాన్ని అభినందించాలి.
అంతే. అప్పుడే అసలైన సంతృప్తి దొరుకుతుంది.
ముగించే ముందు వినేవాళ్లకొక ఆలోచన.
చెప్పండి.
మనమెప్పుడూ మన దృష్టిని బయట ప్రపంచం వైపు, ఇతరుల వైపు పెడుతుంటాం కదా.
అవును, సహజంగా.
అలా కాకుండా ఒక్కసారి మన దృష్టిని పూర్తిగా మన లోపలికి, మనకి ఇప్పటికే ఉన్నవాటి వైపుకు తిప్పితే అప్పుడు కలిగే ఆ సంతృప్తి, ఆ పోలికలకు అతీతమైన ఆ అనుభూతి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
నిజమే. బహుశా ఆ కాకి నెమలి మాటల తర్వాత అదే చేసి ఉంటుందేమో. ఆ పోలికను ఆపి తన స్వేచ్ఛను గుర్తించి ఉంటుంది.